పెండియాల పంపింగ్ స్కీమ్ ద్వారా రైతాంగానికి నీరు అందించడం సంతోషంగా ఉందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు నిడదవల్ నియోజకవర్గంలోని విఘ్నేశ్వరం గ్రామంలో పెండిహాల పంపింగ్ స్కీమ్ ద్వారా సాగునీటి విడుదల కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మోటార్ స్విచ్ ఆన్ చేసి నీటిని విడుదల చేశారు ఈ సందర్భంగా మంత్రి కందుల మాట్లాడారు పెండిహాల పంపింగ్ స్కీమ్ ద్వారా అన్నదాతలకు సాగునీటి అవసరాలకు నీరు విడుదల చేయడం సంతోషంగా ఉందన్నారు సకాలంలో మరమ్మతులు చేయకపోవడం వల్ల మోటార్లు సరిగ్గా పనిచేయకపోవడం వల్ల నీటి విడుదల కార్యక్రమం ఆలస్యమైందని ఆవేదన వ్యక్తం చేశారు సాగునీటి సంఘం సహకారంతో నీరు విడుదల చేసి రైతుల కళ్లల్లో ఆనందం నింపడం సంతృప్తిగా ఉందని తెలిపారు సామర్థ్యవంతమైన నీటి నియంత్రణతో కూడిన నీటి వ్యవస్థ పునరుద్దరణకు నిరంతర పర్యవేక్షణ నిర్వహణకు కూటం ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పలు శాఖల అధికారులు రైతులు తదితరులు పాల్గొన్నారు खुद okay. सारे yeah. okay. మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు తెలియజేస్తూ ఈరోజు కొంచెం లేటుగా అయినా కూడా కండియా పబ్లిక్ స్కీమ్ వాటర్ని రిలీజ్ చేయడం జరిగింది ఇది రైతులందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమం అయితే ఇక్కడ చిన్న ఇబ్బంది ఏమొచ్చిందంటే కొంత లేట్ అవ్వడానికి కారణం కూడా ఒక మోటార్ సరిగ్గా పని చేయకపోవటం కొంత మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల దానికి సంబంధించి ఎప్పటికే మనం ఈ సంఘం తరఫున ఒక లెక్క సెనెక్ట్ చేశారు దాన్ని నేను నిమ్మల రామానాయుడు గారికి అదేవిధంగా పైన ఇతర అధికారులకి కూడా సబ్మిట్ చేయడం జరిగింది దీని ద్వారా ఒక రమారమి ఏడున్నర లక్షల రూపాయలతో మేము చేసుకుని కొంత ఎమో రిపీట్ చేయాల్సి ఉంటుంది చాలా నిర్చి రావాల్సి ఉంటుంది అయితే కొంత జాప్యం జరిగింది ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులు కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలని చెప్పి నేను కోరుకున్నాను ఈపాటికే పార్టీకి ఆ శ్రద్ధ తీసుకుని చేసుకుంటే ఈ పార్టీకి వల్ల కొంచెం లేట్ అయింది కానీ మొత్తానికి చాలా సంతోషంగా ఉంది రైతులకి మీరు తప్పలో ఆస్కరా రండి రైతులకి మీరు అందించే కార్యక్రమం కొంచెం లేట్గా అయినా సరే ప్రారంభించడానికి ఉంది తర్వాత నేను ఒకటి మనకి ఇక్కడ జిల్లా కలెక్టర్ చేసి అక్కడ ఆర్ఎన్ఆర్ అండ్ ఉన్నటువంటి శ్రీమతి ప్రసాద్ గారు విజయవాడలో ఉన్నారు ఆ ప్రసాద్ గారితో మాట్లాడితే నెల నుంచి ఎవరు కూడా ఫాలోఅప్ చేసి ఇవాళ దీనికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ని ఉండటం కోసం దానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు ఏ రకంగా చేయాలనేది ఎస్సీ గారికి కూడా చెప్పి వారితో ఒక అప్లికేషన్ పెట్టిస్తున్నారు తొందరలోనే ఆ మెయింటెనెన్స్ అమౌంట్స్ కూడా తీసుకొస్తాం ఈ లోపల ముందు డిలే కాకూడదు అనేసి మన రైతులందరూ కోరిక మేరకు వెంటనే దీన్ని మనం స్టార్ట్ చేయడం జరిగింది ఇది రైతులకు ఉపయోగపడుతుందని మన స్వర్తి ఈ కార్యక్రమాన్ని ఫాలోఅప్ చేసినటువంటి శాఖరికి ఇతర బోర్డు మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలు భాస్కరారు కూడా పెళ్ళి కూడా పెళ్లి పంపించిలో ప్రత్యేక ఉన్నారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా